ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట ఎఫ్ఎఫ్సిఐ. నా phone number eight four triple nine triple four six four. F F C I Christian National Organization ద్వారా అనేక విషయాలని సమన్వయపరుస్తూ ఇప్పటి వరకు రెండు వందల యాభై ఆరుకు పైగా సమస్యలను పరిష్కారం చేస్తూ క్రైస్తవ సమాజంలో ముందుకు వెళ్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఎఫ్ఎఫ్సిఐ. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో పాస్టర్ అమ్మతేజ అనే సోదరుడు హరిహర కళాభవన్లో కొన్ని అద్భుత కార్యాలను చేస్తున్నానని చెప్పి పేర్లను పిలుస్తూ చేస్తున్నటువంటి ఆ కార్యాల ద్వారా మరొక కొంతమంది దైవ సేవకులు మాట్లాడుతూ ఉన్నారు. అందులో భాగంగా విజయప్రసాద్ రెడ్డి గారు అని ఒక సేవకుడు, వారు కూడా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలని ఉద్దేశించి మీరు చేస్తున్నది నిజం కాదు కాబట్టి నేను నిరూపిస్తాను అని చెప్పి కొంతమంది వ్యక్తుల్ని అక్కడ పెట్టుకొని వారు ఆ కార్యక్రమాన్ని చూపిస్తూ అది తప్పు అనే కోణంలో వారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అమ్మతేజ గారు ఇది తప్పు కాదు, నాకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు, నేను చేస్తూ ఉన్నాను అని వారు కూడా వారు తమదైన శైలిలో వారు కౌంటర్ ఇవ్వటం జరిగింది. కౌంటర్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి కొన్ని విషయాలని వారు జారటం జరిగింది. వారు ఉద్రేకంతోనూ కాస్త కోపంతో జారటం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఓకే, నన్ను భద్రాద్రి కొత్తగూడెం రమ్మన్నారు కదా, నేను ఇక్కడికే వస్తున్నానని చెప్పి వారు మాట్లాడటం, విజయప్రసాద్ రెడ్డి గారు నేను కాకినాడ వస్తున్నాను, కాకినాడ మీరు వస్తున్నారు కదా అక్కడికే వస్తున్నాను, కొంతమందిని తీసుకొని నేను వస్తాను, అక్కడ మీరు ఇదే రకంగా పేర్లు పెట్టి మీరు సూచక్రియలు లేకపోతే అక్కడ అద్భుత కార్యాలు చేయండి, లేకపోతే కుంటి వాళ్ళని గుడ్డి వాళ్ళని మీరు లేపండి అని వారు మాట్లాడారు. ఓకే, ఇక్కడ వరకు ఒక విషయం జరుగుతూ ఉంది. అయితే క్రైస్తవ నాయకుడిగా నేనేం చెప్తున్నాను అని అంటే, ఈ విషయాన్ని పురస్కరించుకొని అనేక మంది అనేక మంది ఇటు విజయప్రసాద్ రెడ్డి గారిని దూషిస్తూ, ఇటు అమ్మతేజ గారిని దూషిస్తూ రెండు వర్గాలుగా చీలిపోయారు క్రిస్టియానిటీ. ఓకే, ఇక్కడ విషయం ఏంటంటే వారు కరెక్టా వీరు కరెక్టా అనేది డిక్లరేషన్ కాదు, కానీ వాక్యపు వెలుగులో మీరు అనేక విషయాలను మాట్లాడండి. కానీ క్రైస్తవ సమాజంలో దైవ సేవకులను దూషిస్తూ లేక దైవ సేవకులను విమర్శిస్తూ చేస్తున్నటువంటి విషయాలను మాత్రం ఖచ్చితంగా మీరు వాటిని ఆపితే బాగుంటుందేమో అనేది నా ఉద్దేశం. ఎందుకనంటే పెద్దలు దైవజనులు రంజిత్ ఓఫీర్ గారితో సహితం స్పందించడం ఈ విషయం మీద నేను కాస్త బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వారు మాట్లాడుతూ కూడా వాక్య వెలుగులో చూపిస్తే బాగానే ఉండేది. అలాగా అంటే నేను వారిని విమర్శించట్లే, ఇక్కడ మూర్ఖులు అని మాట్లాడటం ఇటువంటి సంభాషణని నేను చూసినప్పుడు క్రైస్తవ సమాజాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. అనేక మంది హైందవులకే కావచ్చు, ఆ క్రైస్తవేతరులకి మన కృష్ణ క్రైస్తవ సమాజం మీద కలుగుతున్నటువంటి ఒక ఆలోచన, వ్యంగ్యపు ఆలోచన, దాన్ని మనమే తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ విషయాలని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క దైవజనుడు యూట్యూబ్ ద్వారా మాట్లాడుతున్నటువంటి వక్తలైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా పేర్లను ప్రస్తావించకుండా, లేక వ్యంగ్యాస్త్రాలను ప్రస్తావించకుండా, వారు మాట్లాడుతున్నటువంటి తీరు వాక్యానికి అనుసంధానంగా ఉందా లేదా, లేదు అమ్మతేజ గారు చేస్తున్నది వాక్యానికి అనుసంధానంగా ఉందా లేదా, లేదా విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడారు అది విశ్వాసానికి సంబంధించిన విషయం కాబట్టి ఈ రకంగా చేస్తే బాగుంటుంది అని వారికి వాక్యపు వెలుగులోనే చెప్పండి. అమ్మతేజ గారికి వాక్యం చూపిస్తూనే చెప్పండి. అలా కాకుండా అమ్మతేజ అనే వ్యక్తి గురించి దుర్భాషలాడుతూ మాట్లాడటం, లేకపోతే మరొక వ్యక్తి గురించి దుర్భాషలాడుతూ మాట్లాడటం, ఇది కాస్త క్రైస్తవ సమాజానికి క్షేమదాయకం కాదేమో అని నాకు అనిపించి వెంటనే నేను ఈ విషయం మీద స్పందించి మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకురావాలని ఆశపడ్డాను. ఆ విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. అదే కాదు, క్రైస్తవ సమాజంలో అనేక రకాల పరిచర్యలు ఉన్నాయి. అపోస్తలుల బోధ, సువార్త బోధ, అనేక చోట్లకు వెళ్ళి ట్రైబ్ మధ్యలో లేక క్రీస్తును ఎరుగని ప్రజల మధ్యలోనికి అనేక రకాల విషయాలని తీసుకొని వెళుతూ స్వస్థతల ద్వారా కావచ్చు, లేకపోతే అనేక రకాల సర్వీస్ ద్వారా కావచ్చు, ఇది కరెక్టు ఇది రాంగ్ అంటానికి లేదు. సువార్తను తీసుకొని వెళ్ళటానికి అనేక రకాలుగా ప్రభు ఇచ్చినటువంటి తలాంతుల్ని తీసుకుని వెళుతూ ఉన్నారు. కొంతమంది సంగీత పరిచర్య ద్వారా, కొంతమంది అనేక రకాలైనటువంటి బోధల ద్వారా, కొంతమంది అనేక రకాలైనటువంటి దుర్బోధలు అని చెప్పి పేరు పెట్టుకొని ఆ బోధలను ఖండిస్తూ వాక్యపు వెలుగులో చెప్పినంతసేపు సూపర్. కానీ వాక్యపు వెలుగులో కాకుండా ఒక మనిషిని టార్గెట్ చేస్తూ, ఒక మనిషిని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నటువంటి కార్యక్రమం అనేది కాస్త బాగోలేదని నా అభిప్రాయం. నా అభిప్రాయాన్ని తీసుకున్న తీసుకునేటటువంటి నా ప్రియ సోదరులందరూ కూడా దీన్ని ఖచ్చితంగా పాటించండి. పాటించడం ద్వారా క్రైస్తవ్యం వ్యంగ్య అస్త్రాల పాలు కాదు, లేక అనేకుల నోట దూషింపబడదు. అందులో ఒక మాట అమ్మతేజ, తమ్ముడు అమ్మతేజ గారు మాట్లాడారు. నా గ్రామంలో అనేక మంది ప్రభువుని నమ్ముకోవటానికి ముందుకు వస్తున్నారండి, వారు ఈ వీడియో చూసిన తర్వాత మానేశారు అని అన్నారు. ఒకవేళ అది నిజమా కాదా పక్కన పెడితే, అది నిజమైతే నిజంగా దేవుని సన్నిధికి రావటానికి ఏదైనా ఆటంకం కలుగుతుందేమో.
మన ఆలోచన విధానం ద్వారా. కాబట్టి దాన్ని కాస్త మనం జాగ్రత్తగా ఆలోచించి ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చక్కటి ఆలోచన విధానం, గౌరవార్థమైనటువంటి ఆలోచన విధానం, లేక వారు క్రైస్తవ్యాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా, అది తప్పుదోవా అని మీరు వాక్యాన్ని చూపిస్తూ మాట్లాడితే అది చక్కటి మన తరానికే కాదు రేపటి తరానికి కూడా మంచి బాటను, పలానా సోదరుడు మాట్లాడినటువంటి ఆలోచన విధానం ద్వారానే నేను ముందుకు వెళ్తున్నాను, చాలా మంచి విధానాన్ని మనం తీసుకుని వెళ్ళొచ్చు. దీనిని బట్టి స్పందిస్తున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచి ఆలోచన విధానం ద్వారా మీరు చక్కటి వీడియోస్ని చేస్తూ క్రైస్తవ్యాన్ని బలపరుస్తూ క్రైస్తవ్యాన్ని ఉద్ధరించాల్సిందిగా, అలాగే క్రైస్తవ్యాన్ని ప్రోత్సహించవలసిందిగా, మీ మాట ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడులాగున చేయవలసిందిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ praise the Lord. God bless you all.